భూమిపై ఉన్న ఒక పెద్ద చెట్టులో చిన్న చిన్న తేనెటీగలు చాలా అడ్వాన్స్డ్గా జీవిస్తున్నాయి. ఆ చెట్టు లోపలే వాళ్ల కాలనీలు, ల్యాబ్స్, మెషీన్లు ఉన్నాయి. ఆ తేనెటీగలు టైం మెషీన్ మీద రీసెర్చ్ చేస్తూ భవిష్యత్తును మార్చే శక్తి ఎలా పొందాలి అని ప్రయత్నిస్తున్నాయి. ఇదే సమయంలో చంద్రుడిపై నివసించే అడ్వాన్స్డ్ చీమల నాగరికత భూమిపై రీసెర్చ్ కోసం ఒక స్పేస్ షిప్ తయారుచేసింది. ఆ చీమలకి బలమైన శరీరం, అడ్వాన్స్డ్ ఆయుధాలు మరియు ప్రత్యేకమైన టెక్నాలజీ ఉంది. భూమి మీద ఏముందో చూద్దాం అని చీమలు తమ స్పేస్ షిప్లో బయలుదేరాయి. చీమల స్పేస్షిప్ భూమి వాతావరణంలోకి ప్రవేశించింది మరియు ఒక అడవిలో నెమ్మదిగా ల్యాండ్ అయింది. కొన్ని చీమలు రీసెర్చ్ కోసం భూమిపై ఉన్న మట్టిని, రాళ్లను, మొక్కలను పరిశీలించసాగాయి. అందులో ఒక చీమ ఒంటరిగా ముందుకు సాగుతూ రీసెర్చ్ చేస్తోంది. అప్పుడే అది ఒక పెద్ద చెట్టుపై ఉన్న తేనెటీగల కాలనీలను గమనించింది. అక్కడ ఒక టైం మెషిన్ పనులు జరుగుతున్నాయి. ఇది చూసిన వెంటనే తేనెటీగలకు అలర్ట్ వచ్చింది. ఎవరు వీళ్ళు అంటూ తేనెటీగలు అప్రమత్తమయ్యాయి మరియు తమ ఆయుధాలను సిద్ధం చేసుకున్నాయి. ఈ పరిస్థితిని గమనించిన ఆ ఒంటరి చీమ వెంటనే ఎమర్జెన్సీ సిగ్నల్ పంపింది. ఆ సిగ్నల్ అందుకున్న వెంటనే మిగతా చీమలన్నీ వేగంగా అక్కడికి చేరుకున్నాయి. అంతే, భూమిపై ఒక పెద్ద యుద్ధం మొదలైంది. తేనెటీగలు శక్తివంతమైన బ్లాస్ట్తో దాడి చేశాయి. చీమలు కూడా తమ శక్తిని ఉపయోగించి దృఢంగా ఎదిరించాయి. చెట్ల మధ్య, నేల మీద చీమలు, తేనెటీగల మధ్య తీవ్ర పోరాటం కొనసాగింది. తేనెటీగల దాడి చాలా ఎక్కువైంది. చీమలకర్థమైంది ఇక్కడ ఎక్కువసేపు ఉండటం ప్రమాదమని. అందరూ వెనక్కి తిరిగి తమ స్పేస్షిప్ వైపు పరిగెత్తారు. తేనెటీగలు ఇంకా దాడి చేస్తూనే ఉన్నాయి. కాని చీమలంతా సురక్షితంగా షిప్లోకి ఎక్కారు.
స్పేస్షిప్ వేగంగా పైకి లేచి భూమి నుంచి దూరమైంది. కొంతసేపటికి ఆ షిప్ చంద్రుడిపై తిరిగి ల్యాండ్ అయింది. చీమలు నేర్చుకున్న విషయాలతో మరింత బలంగా తయారయ్యే నిర్ణయం తీసుకున్నాయి. ఇది ఒక యుద్ధం ముగింపు కాదు, ఇది ఒక కొత్త అధ్యాయానికి ఆరంభం మాత్రమే. కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.